నమస్తే, welcome to Maneru news. ముందుగా హెడ్లైన్స్. సంక్షేమం చూసి ఓర్వలేకే ఆరోపణలు. హరీష్ రావుపై రాష్ట్ర మంత్రి అడ్లూరి ఫైర్. బిల్లులు చెల్లించండి. కలెక్టరేట్ల ఎదుట పేరెంట్స్ ఆందోళన. ఆలయానికి అమావాస్య శకునం. వేములవాడలో ఆషాఢమాస పూజలు. స్థానిక రిజర్వేషన్లపై ఉత్కంఠ. పల్లెల్లో రాజకీయ సమరోత్సాహం. బులెటిన్ కి తిరిగి స్వాగతం. 9 రోజుల్లోనే రైతు భరోసా నిధులు ఖాతాలో జమ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం తమ చిత్తశుద్ధిని నిరూపించుకుందన్నారు రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. ఇది చూసి ఓర్వలేని బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు తన అక్కసును వెళ్లగక్కుతున్నారని ఆయన మండిపడ్డారు. రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసిన ఘనులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఆనాటి మంత్రులని ఆరోపించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తగిన గుణపాఠం చెబుతారన్నారు. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండల కేంద్రంలో పర్యటించారు రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తొలిసారి మండలానికి వచ్చిన ఆయనకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం రైతు వేదికలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కాపీలు పంపిణీ చేశారు. అనంతరం రైతు వేదిక ఆవరణలో మంత్రి అడ్లూరి మొక్కను నాటారు. ఈ కార్యక్రమంలో పెగడపల్లి మార్కెట్ చైర్మన్ బుర్రా రాములు గౌడ్ తో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
వాళ్ళు 2014లో వాళ్ళు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన మాట ఏది అమలు చేసిండ్రు, 2018లో అధికారంలోకి వచ్చి ఇచ్చిన మాట అమలు ఏం చేసిండ్రు, ప్రజలకు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాల విషయంలో బట్టి వాళ్ళు చేసిన అమలు చేసినటువంటి విషయాన్ని ఒకటి చెప్పి ఇవాళ మేము ఏమైనా మాట తప్పినట్టు గిట్ట అంటే మేము 18 నెలలు అయితే గవర్నమెంట్లోకి వచ్చి నువ్వు ఖజానా ఖాళీ చేసి ఖాళీ ఖజానా అప్పచెప్తే ఆలస్యమైన రైతులకు సంబంధించిన డబ్బులు 9 రోజుల లోపల కోట్లాది రూపాయల డబ్బు వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తే హర్షించాల్సి పోయి శుభాకాంక్ష తెలిపించాల్సి పోయింది ఒక మాజీ మంత్రిగా హరీష్ రావు. 10 సంవత్సరాల రాజ్యం నువ్వే వెళ్ళినావు, 10 సంవత్సరాల రాజ్యం మొత్తం కింద నువ్వు నీ మామ మొత్తం రాజ్యం మొత్తం ఇష్టానుసారంగా ఆర్థిక సంక్షోభం సృష్టించి ఇవాళ నువ్వు ఏది పడితే అదే మాట్లాడితే ఎట్లా? కోట్లాది రూపాయల అకౌంట్లో జమ అయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్గము, ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులను చూసి రైతులతోని ఆ యొక్క సంతోషమైన వాతావరణంలో పాలు పంచుకుంటే కూడా ఇంత కండ్ల కారం పెట్టుకునే విధంగా మొత్తం విషం కక్కితే ఎట్లా హరీష్ రావు గారు? రైతులకు మేలు చేసినటువంటి విషయంలో కూడా ఒకటి చెప్పండి. కరీంనగర్ జిల్లాకు అన్ని విధాల నష్టం చేసినటువంటి నాయకుడు నువ్వు కాదా? తలాపు గోదావరి నీళ్ళు ఎక్కడ పట్టుకుపోయినావు మా కరీంనగర్ జిల్లాకి ఇవ్వకుండా? ఇవాళ మేము మంచి చేసి ఆర్థిక సంక్షోభం సృష్టిస్తున్న మా ముఖ్యమంత్రి గారు, మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మంత్రివర్గం అందరం కలిసి ప్రభుత్వంలో ఆర్థికంగా సంక్షేమం అన్నదాతలను ఆదుకోవాలని చెప్పి మా బాధ మేము పడి వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేసి ఆ కార్యక్రమంలో పాలు పంచుకుంటే నువ్వు ఇటు ఇంత మాట్లాడుతున్నావు. రేపు రాబోయే స్థానిక ఎన్నికల్ని ప్రజలు ఎట్లా బుద్ధి చెప్పాలో అట్లా బుద్ధి చెప్తారు నీకు.
పెండింగ్ బిల్లులు చెల్లించాలని ఆందోళన చేపట్టారు best available school parents. Karimnagar, Peddapalli జిల్లాల కలెక్టరేట్ల ఎదుట ఆందోళన చేపట్టి తమ గోడు వెళ్లబోసుకున్నారు. ప్రభుత్వం 3 ఏళ్లుగా విద్యార్థుల బిల్లులు చెల్లించకపోవడంతో ఆయా స్కూళ్లలోకి తమ పిల్లల్ని అనుమతించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే ఆయా పాఠశాలకు పెండింగ్ బిల్లులు విడుదల చేసి ఇబ్బందులు తొలగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్ విద్యార్థుల పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు పేరెంట్స్. జిల్లాలోని ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన తల్లిదండ్రులు కలెక్టరేట్ కు వచ్చి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రారంభంలోనే ఆయా పాఠశాల యాజమాన్యాలు తమ పిల్లలను అనుమతించకపోవడంతో పిల్లలు సిలబస్ కోల్పోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే బిల్లులు విడుదల చేయాలని కోరారు.
తెలంగాణ రాష్ట్రంలో 180 స్కూళ్ళల్లో గవర్నమెంట్ వారు ఎస్సీ ఎస్టీ విద్యార్థుల కోసం బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ను ఏర్పాటు చేసి గత కొన్ని సంవత్సరాల నుంచి రన్ చేస్తుంది. అందులో భాగంగా గత 2 సంవత్సరాలుగా మన ఈ నిధులు రాక ఈ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం వారు వారికి ఆర్థికంగా భారం మీద పడి ఈ మా పిల్లలను స్కూల్లోకి అలో చేయకపోవడంతో వారి విద్యా సంవత్సరం చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మేము గత కొన్ని సంవత్సరాలుగా మేము ఈ పోరాటం చేస్తున్నాము. అయినను ప్రభుత్వం వారు మా మొరను ఆలకించి ఇప్పటి వరకు కూడా ఎలాంటి నిధులు మంజూరు చేయకపోవడం మాకు బాధగా అనిపిస్తుంది. దయచేసి మేము ప్రైవేట్ స్కూళ్ళలో చదివించే స్తోమత లేక మేము ఆర్థికంగా చాలా నష్టపోయి ఎలాంటి కష్టం చేసుకొని జీవించే స్థితిలో ఉన్నాం. కాబట్టి రెక్కాడితే కానీ బుక్క నిండని మా స్థితిలో ఉన్న మా మొరను ఆలకించి ప్రభుత్వం వారు వెంటనే మా పిల్లలకు వచ్చే ఉపకార వేతనాలను మంజూరు చేసి వారి వారి స్కూళ్లకు సప్లై చేసి మా పిల్లల విద్యాభివృద్ధికి తోడ్పడాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా గతంలో కూడా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తే కలెక్టర్ గారు కూడా మా మొరను ఆలకించి వారి తరపున కూడా ఫైనాన్స్ మినిస్టర్ గారికి, ఫైనాన్స్ ఆర్థిక శాఖకు లెటర్ కూడా రాయడం జరిగింది. జనరల్ ఫండ్ కావచ్చు, ఇంకా ఇతర ఎలాంటి ఫండ్స్ మీకు మీ అవైలబుల్ ఉంటే దయచేసి మా దళితుల పట్ల, మా ఎస్సీ ఎస్టీ విద్యార్థుల పట్ల ప్రేమ చూపించి వారి విద్యాభివృద్ధికి తోడ్పడుటకు మీ దగ్గరున్న ఖర్చు చేసి కొంచెం ఎంతో కొంత ప్రతి స్కూల్కు ఖర్చు మన ఖర్చుల నిమిత్తం ఫండ్ రిలీజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
అందులో మేము గంగాధర స్కూల్లో మా పిల్లల్ని చదివిస్తున్నాం సార్. గత 2 ఇయర్స్గా మాకు ఫండ్ వస్తలేదు అని చెప్పేసి ప్రిన్సిపల్ సార్ ఏమన్నాడు అంటే, మీ పిల్లల్ని మేము తీసుకోము, మీ పిల్లలు ఫండ్ ఇప్పుడు ఈ సంవత్సరం బిల్లు కడితేనే తీసుకుంటాం, ఫీజులు కట్టిన స్కూలు బుక్స్ అన్నీ మీరు కొనుక్కుంటేనే మీ పిల్లల్ని తీసుకొని రండి అని చెప్తారు. మాకు ఆ పరిస్థితి లేకనే బెస్ట్ అవైలబుల్ స్కూల్లో మాకు వచ్చింది కాబట్టి మేము చదివిస్తున్నాం ఇన్ని రోజుల నుండి. ఇప్పుడు ఇది వస్తలేదు కాబట్టే మా ఈ బాధ అంతా ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ స్పందించి మీ దీనికోసం ఏదో ఒకటి చేయాలని ఈ 200 మంది పేరెంట్స్ అందరం ఇక్కడికి వచ్చినాం. పిల్లలు శాంక్షన్ కావాలి, మా పిల్లలు స్కూల్కి పోవాలి. ఇప్పుడు స్కూల్కి పోకుండా పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు. రాకుమని చెప్తాండు సార్. ఖచ్చితంగా మేడం గారు చర్య తీసుకొని మాకు బిల్స్ శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం.
మా అబ్బాయిని తీసుకొని మొన్న వెళ్తే 20,000 ఫీజు కట్టండి రానియమన్నారు. అసలు ఎంత బతిలో అయినా కూడా ఫీజు కట్టండి రాని అమ్మ అది ఇది అని అన్నారు. ఇక ఏదో ఏదో మాట్లాడిండ్రు, రానిస్తలేరు, చేస్తలేరు, డబ్బులు కట్టమని అంటున్నారు. వాళ్ళు 3-4 సంవత్సరాల నుండి బిల్లు శాంక్షన్ చేయలేదట. వాళ్ళు బిల్లు వస్తేనే మీ పిల్లలను తీసుకుంటాం, లేకపోతే తీసుకోమమ్మా, లేదంటే మీరు మొత్తం సంవత్సరం ఫీజు కడుతుండే అట్లయితేనే తీసుకుంటాం, లేకపోతే తీసుకోమని అంటున్నారు సార్. దయచేసి మా పిల్లలు, మా పెద్ద అబ్బాయి 10th class, అసలు ఇప్పుడు చదువు ఖరాబ్ అవుతుందని ఇబ్బంది పడుతుంది.
బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు తల్లిదండ్రులు. ఈ సందర్భంగా పేరెంట్స్ కమిటీ జిల్లా కార్యదర్శి కల్లెపల్లి అశోక్ మాట్లాడుతూ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ లో విద్యార్థిని విద్యార్థులకు 3 సంవత్సరాలుగా బిల్లులు రావడం లేదన్నారు. దీనివల్ల జిల్లాలో విద్యార్థుల్ని స్కూల్లో జాయిన్ చేసుకోవడం లేదని, ఫీజులు కట్టమని, పుస్తకాలు బట్టలు కొనమని వేధింపులకు గురి చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా పెండింగ్ బిల్లులు విడుదల చేసి విద్యార్థుల ఇబ్బందులు తొలగించాలని ప్రభుత్వాన్ని కోరారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు నందన్, రాజు, లావణ్య, శ్రీనివాస్, బానోతు రాజేష్, రవి, రమేష్, నరేష్ పాల్గొన్నారు.
మాది బంజేరుపల్లి గ్రామము, ధర్మారం మండలము. మా పాప ధర్మారం మండలము సాయిమన్కర్ స్కూల్లో చదువుతుంది. చదువుతుంటే ఈ ఏంటిది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో బిల్లులు పే చేసింది. 2 years నుండి బిల్లులు పే చేస్తలేరని యాజమాన్యం చెప్తుంది. యాజమాన్యం చెప్తుంటే మరి ఆ బిల్లులు పే చేస్తారా, మా పిల్లల్ని స్కూల్కి పంపించుడా లేకుంటే ఇంట్లో పెట్టుకున్నాడా? ఇప్పటి వరకు అయితే ఇంట్లోనే ఉంచుకోమని చెప్తున్నారు యాజమాన్యం. లేకుంటే 6th క్లాస్కు 40,000 50,000 ఫీజు కట్టి హాస్టల్ పంపించండి, 2 నెలలకు 10,000 అనుకుంటే కూడా చెప్పారు. అది రికార్డ్ చేయలేదు నేను ఫోన్. ఇప్పుడు మరి స్కూల్ పంపించుడా లేదా, మరి ఇంట్లో ఉంచుకున్నాడా పిల్లల్ని, ఏం చేసుడో అర్థం కావట్లేదు. అందుకని ఇక్కడికి వచ్చినాం మేము. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు బిల్లు పే చేస్తుందా లేకుంటే ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. ఇప్పుడు పిల్లల్ని పంపించుడా లేదా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తొందర బిల్లులు పే చేయాలని కోరుకుంటున్నాం.
దళిత గిరిజన పిల్లలంటే చిన్న చూపుగా అసలు వాళ్ళ విద్య పైన పట్టించుకున్న పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం లేనట్టుగా కనబడుతుంది. ఈరోజు 2 సంవత్సరాలు గడుస్తున్నా ఏదైతే తెలంగాణ ప్రభుత్వమే ప్రైవేట్ స్కూళ్ళల్లో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ తీసుకొచ్చి ప్రైవేటు విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలకు ప్రభుత్వమే పూర్తిగా డబ్బులు చెల్లించి వాళ్ళకి యూనిఫాము, బట్టలు, అట్లాగే షూలు కూడా ప్రభుత్వమే డబ్బులు చెల్లించి కొనుగోలు చేసి విద్యను అందిస్తుంది. కానీ 2 సంవత్సరాల నుంచి బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ కింద చెల్లించాల్సిన డబ్బులను ఈరోజు ప్రభుత్వం చెల్లించకపోవడంతో సుమారు పెద్దపల్లి జిల్లాలో 13 స్కూళ్ళల్లో 13 స్కూళ్ళల్లో సుమారు 1000 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఆ 1000 మంది విద్యార్థులు కూడా ప్రైవేట్ యజమానులు ఇంటికి పంపిస్తున్నారు. మీరు ఫీజు కట్టాలి, లేకపోతే మీరు యూనిఫామ్ కొనుక్కోవాలి, లేకపోతే మీరు ఫీజు కట్టకపోతే మీరు విద్యార్థులను మీకు సంబంధించిన ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించుకోవాలి, ప్రైవేట్ పాఠశాలలు మాత్రం విద్యను మేము అందించమని చెప్పేసి వాళ్ళు ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు మొన్న కలెక్టర్ గారు కలిసినాము, ఎమ్మెల్యే గారు కలిసినాము. రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నా కానీ ప్రభుత్వం ఎక్కడ కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. స్థానిక కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, స్థానిక మంత్రి గారు కూడా వెంటనే స్పందించి ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ డబ్బులు చెల్లించాలో, లేకపోతే విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా కలుపుకొని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్య ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవీపీఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
తన ఇంటికి వెళ్లే దారిని కబ్జా చేయడంతో ఓ వ్యక్తి న్యాయం కోసం వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన వ్యక్తం చేశాడు. కరీంనగర్ సీతారాంపూర్ కు చెందిన వెంకటేష్ తనకు కేటాయించిన ప్లాట్ లో గత కొద్ది సంవత్సరాలుగా ఇల్లు నిర్మించుకుని నివాసం ఉంటున్నాడు. కొందరు వ్యక్తులు రోడ్డులో నిర్మాణం చేపట్టడంతో ఆందోళనకు దిగాడు. రోడ్డులో నిర్మాణాలు చేపడుతున్నారని అనేక సార్లు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదని చివరకు చేసేది లేక ఇలా వాటర్ ట్యాంక్ ఎక్కి ఆందోళన చేస్తున్నట్టు తెలిపాడు వెంకటేష్. తనకు న్యాయం జరిగే వరకు దిగేది లేదని భీష్మించుకోగా స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇవ్వడంతో ట్యాంకు నుంచి కిందికి దిగొచ్చాడు వెంకటేష్.
లేదంటే ఆల్రెడీ మనం పర్మిషన్ ఇచ్చున్నాం కాబట్టి ఇమీడియట్ యాక్షన్ తీసుకోవడం లేదండి.
అంటే ఇదివరకు కూల్చేసిన నిర్మాణానికి మళ్ళీ పర్మిషన్ ఎట్లా ఇచ్చారు సార్?
ఎందుకంటే షోకాజ్ నోటీస్ అంటే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అది ఎట్లా ఇచ్చిందంటే నేను చెప్పలేను. As per the registration document base చేసుకొని వాళ్ళు ఇచ్చింటారు పర్మిషన్. అయినా కానీ దానికి నోటీస్, షోకాజ్ నోటీస్ ఇవ్వాలి. పర్మిషన్ ఇచ్చినాం కాబట్టి షోకాజ్ నోటీస్ ఇచ్చి యాక్షన్ తీసుకోవాలండి. మాట్లాడుతున్నాం, డీసీపీ గారు మాట్లాడుతున్నారు. మాట్లాడిన తర్వాత చేస్తాం, యాక్షన్ తీసుకుంటామండి. యాక్చువల్గా నిన్ననే రావాల్సింది, యాక్చువల్గా ఇది నిన్న మీటింగ్ల వల్ల రాలేకపోయాము. గతంలో అంటే ఇంకా మాకంటే ముందు ఉన్న వాళ్ళు ఇచ్చారు. కమిషనర్ సైన్ ఉంటుంది అంతే, ఎవరు ఇచ్చినా అది కాకుండా చేస్తామండి. అది యాక్షన్ తీసుకుంటాం కంపల్సరీ. ఇంకా ఒకసారి ఫైల్ వెరిఫికేషన్ చేస్తే తప్ప మేము డిసిషన్ చెప్పలేమండి.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీరాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఆషాఢమాస వేడుకలు ప్రారంభమయ్యాయి. ఆలయంలో పండితులు, అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. కాగా అమావాస్య ఉండడంతో భక్తులు పెద్దగా రాలేకపోయారు. దీంతో ఆలయ పరిసరాలు వెలవెలబోయాయి. ఇదిలా ఉండగా రాజన్న ఆలయంలో పలు విభాగాలను ఓ శ్రీమతి రాధాబాయ్ ఆకస్మిక తనిఖీలు చేశారు. శానిటేషన్ సెంట్రల్ గోదాం భక్తులకు వితరణ చేసే పులిహోర ప్రసాదం తయారీని ఆకస్మికంగా తనిఖీ చేశారు. వారి వెంట పర్యవేక్షకులు శ్రీనివాస్, ఎస్పీఎఫ్ సిబ్బంది ఉన్నారు.
ఈ ఆషాఢ మాసంలో విశేషంగా ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి అంటారు. ఈ రోజు విశేషంగా ఆ రోజు స్వామివారికి ప్రాతకాలమందు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం అఖండ దీపస్థాపనతోని ప్రారంభమై 24 గంటలు అఖండ నామ సంకీర్తన భజన కార్యక్రమం కూడా ఉంటుంది. దాంతోపాటుగా సాయంకాలం కోటిలింగాల మండపంలో విచ్చేసినటువంటి విఠలేశ్వర స్వామి వారికి మహాపూజ, దాంతోపాటుగా ఆ రోజు నుండి చాతుర్మాస దీక్ష ప్రారంభమవుతుంది. యతీశ్వరులు 2 నెలల పాటు ఉన్న చోటు నుండి ఎక్కడికి కదలకుండా మనందరికీ చక్కగా జ్ఞానాన్ని పంచడానికి ఒక దగ్గర కూర్చుండి ఆ వేదాంత సారాన్ని ఉపదేశించేటువంటి మహత్తరమైనటువంటి పుణ్యకాలం. ఈ ఆషాఢ మాసం కూడా వేములవాడ క్షేత్రానికి భక్తుల రద్దీ కూడా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆషాఢ మాసం వివాహమైనటువంటి కొత్త దంపతులు అత్త కోడలు ఒకే ఇంట్లో ఉండడం శాస్త్ర నిషిద్ధం కాబట్టి నూతన దంపతులు దేవాలయంకు రావడం అనేటువంటిది తగ్గుతుంది. స్వామివారిని చాలా ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకునేటువంటి వెసులుబాటు ఉంటుంది కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని.
ప్రమాదవశాత్తు వ్యవసాయ బావిలో పడి పాడి ఆవులను గ్రామస్తులు సహకారంతో బయటకు తీశారు. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలో మైలారంలో దొమ్మాటి తిరుపతికి చెందిన 2 పాడి ఆవులు బుధవారం ఉదయం ప్రమాదవశాత్తు నెరళ్ల నరేష్ గౌడ్ కు చెందిన వ్యవసాయ బావిలో పడిపోయాయి. విషయం తెలుసుకున్న గ్రామస్తులు ట్రాక్టర్ సాయంతో ఆవులకు తాళ్లు కట్టి బయటకు తీశారు. దీంతో పాడి ఆవులకు ప్రాణాపాయం తప్పింది. సరైన సమయంలో స్పందించి ఆవుల వెలికితీతకు సహకరించిన గ్రామస్తులకు బాధితుడు దొమ్మాటి తిరుపతి కృతజ్ఞతలు తెలిపారు. 100 రోజుల ప్రణాళిక మార్పు అభివృద్ధికి మలుపు అన్నారు Peddapalli municipal commissioner Venkatesh. Peddapalli municipal కార్యాలయంలో 100 రోజుల ప్రణాళిక సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. వర్షాకాలం దృష్ట్యా సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందున పట్టణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇంటి చుట్టూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, ఇంట్లో పాత టైర్లు, డబ్బాలు, కొబ్బరి బొండాలు, కూలర్ డబ్బాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని సూచించారు. వర్షపు నీరు నిల్వ ఉంటే దోమలు గుడ్లు పెట్టే అవకాశం ఉంటుందన్నారు. అన్ని వార్డుల్లో ward officer, RP, ASHA worker, anganwadi కార్యకర్తల సమన్వయంతో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు చెప్పారు. ఆయా ప్రాంతాల్లో చిరు వ్యాపారులు తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఇంట్లో చెత్తను రోడ్లపై, మురికి కాలువల్లో వేయకుండా తడిపొడి చెత్తగా వేరు చేసి మున్సిపల్ సిబ్బందికి అందజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో doctor Shravan, doctor Mamata, programming officer Vanisri, ward ఆఫీసర్లు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, మున్సిపల్ మెడికల్ సిబ్బంది పాల్గొన్నారు.
వర్షాకాల సీజన్లో ఫ్రైడే డ్రై డే అనేది ఏదో నామకే వస్తే కాకుండా ప్రజల్లో అవగాహన కల్పించడానికి, అంటే ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళకు పూర్తి అవగాహన కల్పించాలి. ఎందుకు మన ఇంటి చుట్టూ నీళ్ళు నిల్వ ఉండద్దు, ఇంటి చుట్టూ ఈ కొబ్బరి చిప్పలు కానీ లేకుంటే టైర్లు కానీ లేకుంటే పాత ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ఉన్నట్టయితే ఎందుకు మనకు డెంగ్యూ ఫీవర్ కానీ ఫీవర్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది, దోమ లార్వా ఎక్కడ పెరుగుతుంది అనేది వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళ ఇంటి చుట్టూతో పాటు మన ఇంట్లోతో పాటు ఇంటి బయట కూడా వాళ్ళు నీట్గా ఉండేటట్టు అవగాహన కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ యొక్క చికెన్ సెంటర్లు, మటన్ షాపులు, ఫిష్ మార్కెట్ చూసినట్టయితే చాలా డర్టీగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు క్లీన్ చేసుకోరు, జనాలు కూడా అక్కడనే కొనుక్కోవడానికి ఇష్టపడుతుంటారు. సో అలాంటివి కూడా క్లీన్గా ఎందుకు పెట్టుకోవాలి, క్లీన్గా లేకపోతే వాళ్ళ వల్ల ఏ విధంగా రోగాలు వ్యాప్తి చెందుతాయి అనేది మనం ముందు చెప్పాల్సి ఉంటుంది. దాంతోపాటు ఫుడ్స్, రెస్టారెంట్స్, అదేవిధంగా హోటల్స్ వాళ్ళని కూడా పిలిచి ఒకరోజు మీటింగ్ కండక్ట్ చేద్దాం సార్. ఎందుకంటే కన్సంప్షన్ చేసే వాటర్ వల్ల కానీ ఫుడ్ వల్ల కంటామినేట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వర్షాకాలం కాలేజెస్ కానీ రెసిడెన్షియల్ స్కూల్స్ కాలేజెస్ కానీ అక్కడ కూడా మనము బ్లీచింగ్ కానీ ఫాగింగ్ కానీ అక్కడ పరిసరాలు నీట్గా పెట్టుకునేటట్టు చేయాలి. ఎందుకంటే కలిసి ఉంటారు కాబట్టి ఒక్కరికి వచ్చినా అందరికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళ ఇంటి పరిసరంతో పాటు ఇంటి చుట్టుపక్కల కూడా క్లీన్గా ఉంచుకొని ఎలాంటి చెత్త ప్లాస్టిక్ కానీ అదేవిధంగా మిగిలిపోయిన అన్నాలు కానీ, ఎలాంటి డ్రై వేస్ట్, వెట్ వేస్ట్ కానీ ఇంటి చుట్టుపక్కల ఓపెన్ ప్లేస్లలో పడేయద్దండి. అది మీ ఇంటికి వచ్చే చెత్త బండికి అందియండి. పట్టణ ప్రజలందరూ కూడా రోగాల బారిన పడకుండా సహకరించాలని.
10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఇవ్వలేని రేషన్ కార్డులను తను కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి పేదల పక్షాన నిలిచిందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. జిల్లా కేంద్రంలో ఆర్కే గార్డెన్ లో నియోజకవర్గంలోని 480 మంది లబ్ధిదారులకు తహసీల్దార్ రాజయ్య స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విజయరమణారావు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రజాపాలనలో పేదలకు న్యాయం జరుగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, వ్యవసాయ మార్కెట్ చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బస్సులు లేవన్నాడు, మంత్రి అడిగితే మాకే సరిపోతలేమన్నాడు. గోదావరి కన్నా డైట్ అయితే ఒక్క రోజు రెండు రోజులు బస్సు బంద్ అవుతుంది. అందుకే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ప్రాంతంలో బస్ డిపో కావాలని చెప్పి పట్టు పట్టి పెళ్లి కట్టిన తర్వాత అంతటా బస్ డిపోలు ఉన్నాయి మాకు లేవంటే ఎన్నికలు ఏడాది 2 ఏళ్ల ముందు ఇస్తాపో, ఇప్పుడు నీకు ఇస్తే అందరూ అడుగుతారు, నాకు ఇబ్బంది అవుతుందంటే పట్టు పట్టి మీరు బస్ డిపో ఇవ్వకపోతే పెద్దపల్లికి రావడమే వేస్తానా, ఇవన్నీ ఇచ్చినా కానీ బస్ డిపో కావాలంటే నేను వచ్చే రేపు మా ముఖ్యమంత్రి గారు రేపు వస్తానంటే ఇవాళ రాత్రి 10 గంటలకు జీవో ఇచ్చిండ్రు, బస్ డిపో వచ్చింది. పెద్దపల్లి బస్ డిపో కార్యక్రమం పనుల కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అనుకుంటే బస్ డిపో ప్రారంభమైతే మనకే 40-50 బస్సులు వస్తాయి. ఏ ఊళ్ళకంటే ఆ ఊళ్ళకు లింకు కలిపి తిప్పించే బాధ్యత నాది. కోర్టు కూడా టెండర్ అయిపోయింది, దాన్ని కూడా రాఘవపుర ల్యాండ్ అలాట్ చేసాం. 82 కోట్లతోని కొత్త భవన నిర్మాణాన్ని కూడా త్వరలో ప్రారంభిస్తాం.
ఈ నెల 23న గాంధీ భవన్ ఎదుట తమ ఆవేదన వ్యక్తం చేశారని తప్ప కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ కార్యక్రమం చేపట్టలేదని స్పష్టం చేశారు గొర్రెల కాపర్లు సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు సలేంద్ర రాములు యాదవ్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో యాదవ చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారం తిరుపతి యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షుడు మేకల మల్లేశం యాదవ్ మీడియాతో మాట్లాడారు. రెండు దశల్లో చేసిన మంత్రివర్గ విస్తరణలో యాదవులకు ప్రాధాన్యత కల్పించలేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో జీకేఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి వేల్పుల నాగరాజ్ యాదవ్, ఉప్పరి శ్రీనివాస్ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల నరసయ్య, పెద్దపల్లి మండల అధ్యక్షుడు దాడి చంద్రమౌళి యాదవ్, దొంగతుర్తి మాజీ ఎంపీటీసీ దాడి సదయ్య యాదవ్, యువజన విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లెత్తుల నాగరాజు యాదవ్లు పాల్గొన్నారు.
మా యొక్క ఆవేదనను తెలియజేసేటువంటి కార్యక్రమం మాత్రమే, దాన్ని వేరే విధంగా తీసుకోవద్దని కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. ఎందుకోసం అనంటే గత 20-22 నెలల నుంచి వెళ్ళి ఇవాళ గొర్రెలకు కానీ, మేకలకు కానీ, పశువులకు కానీ, నట్టల మందులు కానీ వివిధ రకాలైన మందులు అందిస్తలేరు. మరి వాటికి వెంటనే అందించి వాటి బాగోగులను చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి యాదవుల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి యాదవులు మరి ఎంతో కృషి చేసిరు. మరి ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడుకుంటా పార్టీలో సేవ చేసిరు వాళ్ళు. మరి ఆ సేవ చేసిన వాళ్ళకు కనీసమైనటువంటి గౌరవం, గుర్తింపు అనేది ఉండాలి. మరి అధికారంలో ఉన్నప్పుడే గుర్తింపు ఇవ్వకపోతే మరి అధికారం పోయిన తర్వాత ఎవరు కూడా ఏం చేయలేరు. కాబట్టి అధికారం కచ్చి ఇప్పటికి 20 నెలలు గడుస్తుంది. కాబట్టి మరి యాదవులకు ఏమేం పదవులు ఇస్తారు?
మరి అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ సముచిత న్యాయం కల్పిస్తుంది కాబట్టి అందులో యాదవులకు కూడా సముచిత స్థానం కల్పించాలనేటువంటి కోరికతోటి మరి గాంధీ భవన్ను ముట్టడించారే తప్ప దానిలో వేరే ఉద్దేశం ఏం లేదు. మరి పార్టీ అనేటువంటిది ప్రభుత్వానికి అమ్మలాంటిది కాబట్టి ఆ పార్టీని అడగడం జరిగింది. దాంతో మరి పార్టీ ప్రభుత్వానికి చెప్తే దాని ద్వారా ప్రభుత్వంలో మరి కీలకమైనటువంటి పదవులు యాదవులకు ఇచ్చినట్లయితే యాదవుల యొక్క ప్రాధాన్యం కూడా ఉంటుంది. అన్ని కులాలను కలుపుకొని పోయినట్టుగా కాంగ్రెస్కు గౌరవంగా ఉంటుంది. మరి పరిగణలోకి తీసుకొని వారికి సముచితమైనటువంటి స్థానం కల్పించి పదవులు కట్టబెట్టాలని మరి మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ శ్రీధర్ బాబు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది పరిగణలోకి తీసుకొని తమరు తక్షణమే స్పందించి మరి కార్యాచరణలో పెట్టాలని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాం.
ఎట్టకేలకు పంచాయతీ ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. తెలంగాణలో 3 మాసాల్లో ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు తీర్పు వెలువరించడంతో ఆ దిశగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ కార్యాచరణ చేపట్టనుంది. అయితే రిజర్వేషన్ల కేటాయింపుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. బీసీలకు 42% రిజర్వేషన్ల కేటాయింపుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. బీసీలకు రిజర్వేషన్లు పెంచి ఎన్నికలకు వెళ్తుందా లేక గత రిజర్వేషన్లనే కొనసాగిస్తుందా అనేది సస్పెన్స్ గా మారింది. రాష్ట్రంలో ఆయా జిల్లాల్లో ఎన్నికలపై విభిన్న పరిస్థితులు నెలకొన్నాయి. కరీంనగర్ జిల్లాలో 318 పంచాయతీలు, 170 ఎంపీటీసీలు, 15 జెడ్పీటీసీల రిజర్వేషన్లపై సర్వత్రా చర్చ జరుగుతోంది. తెలంగాణలోని స్థానిక సంస్థలకు 3 నెలల్లో ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మాధవిదేవి తీర్పు వెలువరించిన విషయం తెలిసిందే. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర హైకోర్టు దీంతో పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ ఎన్నికల నిర్వహణ అనివార్యమైంది. సంవత్సరంన్నర కాలం తర్వాత ఎన్నికలు జరుగుతూ ఉండడంతో ఆయా పార్టీల నేతలు గెలుపోటములపై తర్జన భర్జన పడుతున్నారు. 2024 ఫిబ్రవరి 2న పంచాయతీ పాలకవర్గ కాల పరిమితి ముగిసింది. పాలకవర్గం లేకపోవడంతో పాటు సంవత్సరంన్నర కాలంగా ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతోంది. దీంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ గ్రాంట్ల నిధులు నిలిచిపోవడంతో పంచాయతీల్లో ఆర్థిక సంక్షోభం నెలకొంది. కనీసం సిబ్బందికి వేతనాలు ఇవ్వలేని దుస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో కొందరు హైకోర్టును ఆశ్రయించడంతో ఆయా పిటిషన్లను విచారించిన హైకోర్టు నేడు తీర్పు వెలువరించింది.
సంవత్సరం క్రితమే పంచాయతీ ఎన్నికల ప్రక్రియ చేపట్టింది రాష్ట్ర ఎన్నికల కమిషన్. ఇందుకుగాను 2024 ఆగస్టు 21న ఎన్నికల కమిషనర్ పార్థసారథి నోటిఫికేషన్ జారీ చేశారు. ఓటర్ల తుది జాబితాకు సంబంధించిన షెడ్యూల్ విడుదల చేశారు. సెప్టెంబర్ 6 నుంచి 21 వరకు గ్రామ, మండల, జిల్లా స్థాయిలో అధికారులు ప్రత్యేక కసరత్తు చేశారు. వార్డుల వారీగా ఓటర్ల జాబితా ప్రదర్శన, రాజకీయ పార్టీల నాయకులతో సమావేశాలు, ఓటర్ల జాబితాలో చేర్పులు, మార్పుల ప్రక్రియ చేపట్టారు. అయితే ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుకు తీర్మానం చేసి కేంద్రానికి పంపడంతో ఎన్నికలకు బ్రేక్ పడింది. కేంద్ర ప్రభుత్వం చట్ట సవరణ చేపట్టకపోవడంతో గత రిజర్వేషన్లతోనే ఎన్నికలు నిర్వహించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు పలువురు అంచనా వేస్తున్నారు. ఎన్నికల ప్రక్రియలో ఆయా పంచాయతీలు, మండల, జిల్లా పరిషత్ ఎన్నికల రిజర్వేషన్ల ప్రక్రియపై ఉత్కంఠ రేపుతోంది. ఇప్పటికే 42% రిజర్వేషన్ పై బీసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా గత 2018 ఎన్నికల నోటిఫికేషన్ లో కరీంనగర్ జిల్లాలో 313 పంచాయతీల్లో 100% ఎస్టీ 1, ఎస్టీ మహిళ 2, జనరల్ 1, ఎస్సీ కేటగిరీ 80 పంచాయతీల్లో 40 మహిళలు, మరో 40 జనరల్, బీసీలో 37 మహిళలు, 36 జనరల్, అన్ రిజర్వేషన్ కేటగిరీలో 156 పంచాయతీల్లో సగం మహిళలకు కేటాయించగా మరో సగం జనరల్ గా విభజించారు. ఇటీవలి కాలంలో కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ లో పంచాయతీలు విలీనం కావడంతో ఆయా మండలాల్లో పంచాయతీలు, ఎంపీటీసీల సంఖ్య తగ్గింది. కరీంనగర్ రూరల్ మండలంలో 17 పంచాయతీలకు గాను 14, 12 ఎంపీటీసీలకు గాను 7కు తగ్గాయి. కొత్తపల్లి మండలంలో 8 పంచాయతీలకు గాను 6, గతంలో 8 ఎంపీటీసీలు ఉండగా 5కు తగ్గాయి. ఈ నేపథ్యంలో రిజర్వేషన్లు కూడా మారే అవకాశాలున్నట్టు చర్చ జరుగుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల నగారం మోగనుండడంతో పల్లెల్లో రాజకీయం వేడి పుట్టిస్తోంది. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు పోటీ చేసే ఆశావహులు తమ వంతుగా ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సంక్షేమం చూసి ఓర్వలేకే ఆరోపణలు, హరీష్ రావుపై రాష్ట్ర మంత్రి అడ్లూరి ఫైర్. బిల్లులు చెల్లించండి, కలెక్టరేట్ల ఎదుట పేరెంట్స్ ఆందోళన. ఆలయానికి అమావాస్య శకునం, వేములవాడలో ఆషాఢమాస పూజలు. స్థానిక రిజర్వేషన్లపై ఉత్కంఠ, పల్లెల్లో రాజకీయ సమరోత్సాహం. ఇవి ఈనాటి మానేరు న్యూస్. నమస్తే.